అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను చైతన్య. Welcome to అందమైన కుటుంబం.
ఈరోజు నేను chicken fry curry చేయబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాను. కళాయి వేడెక్కాక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని 4 పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. అది కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాను. అల్లం వెల్లుల్లి వేసాక కొంచెం కళాయి కంటుతుంది కాబట్టి కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఒక స్పూనుడు పసుపు వేసుకున్నాను. పసుపు వేసి బాగా కలుపుకున్నాను. ఆ తర్వాత ముందుగానే కలిపి పెట్టుకున్న chicken వేసుకున్నాను. ఈ చికెన్లో నేను పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, ధనియా పౌడర్ ముందుగానే ఒక పావు గంట ముందు కలిపి పెట్టుకున్నాను. అది వేసి బాగా కలుపుకోవాలి. ఆయిల్ మాత్రం తక్కువగా వేసుకున్నాను, ఎందుకంటే మనం chicken వండేటప్పుడు ఆయిల్ చికెన్లో నుంచి వస్తుంది కదా. నేను స్కిన్ తీసుకున్నాను, స్కిన్లెస్ కాదు, మాకు స్కిన్ అంటేనే ఇష్టం, అందుకనే స్కిన్దే తీసుకున్నాము. చూడండి, అది బాగా ఫ్రై అయింది. ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టి తీయగానే బాగా ఫ్రై అయింది. అది బాగా కలుపుకోవాలి. చూడండి, అడుగంటుతుంది, అందుకని కలుపుకోవాలి. దాంట్లో నుంచి ఆయిల్ కూడా బయటకు వచ్చింది, వాటరు ఆయిల్ బయటకు వచ్చాయి. అది ఒక 70% ఫ్రై అయిపోయింది. ఆ తర్వాత ముందుగా నేను కొబ్బరి, ఎండు కొబ్బరి, గసగసాలు మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను. అది కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఆ పేస్ట్ అనేది ఆ చికెన్కి పట్టేదాకా బాగా కలుపుకోవాలి. మాడకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి, లేకపోతే మాడిపోద్ది. ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. అది ఉడికిన తర్వాత ఆయిల్ మనకు పైకి వస్తే chicken curry అయిపోయినట్టేనండి. చూడండి, ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని దించుకోవడమే. అంతేనండి, టేస్టీ అయిన chicken fry curry ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.